హలో అద్దంకియన్స్, నేను part 2 వీడియో పెడతానని చెప్పా కదా, మా తమ్ముడు చెట్టు ఎక్కాడా లేదా అని ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను చూడండి. ఏ ఎవర్రా ఎడిటర్, వాడు చెట్టు ఎక్కుతుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏమైందిరా?
అన్నా అన్నా సారీ అన్నా, పాట వేస్తున్నా చూడు.
చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా?
ఒరే ఒరే ఆపురా, వాడు చెట్లు ఎక్కే రకమే కానీ పుట్టలు మాత్రం ఎక్కడరా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మా తమ్ముడు చెట్టు టాప్ లోకి అయితే వెళ్ళిపోయాడు. హాయ్ చెప్తున్నాడు చూడండి ఫ్రెండ్స్ అందరూ. ఆ తర్వాత అటు సైడ్ ఇరుక్కున్న కొడవలు తీసుకొని గెల్లైతే కోస్తున్నాడు. ఇంకా లావు లావు కాయలున్న గెల్లన్నీ కోసేశాడు. మేము కింద ఉన్న కాయలన్నీ ఏరుకొని తింటున్నాం అని చెప్పి వాడైతే పైన నుంచి గెల్ల ఇసురుతున్నాడు. ఫైనల్లీ కాయలన్నీ కోసి కిందకైతే దిగుతున్నాడు. వీడియో చూడండి. వాడు దిగొచ్చేలేపని ఎంతలో కాయలైతే కోస్తున్నాడు తినడానికి. ఆ కోసిన కాయని తింటుంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత హ్యాపీగా ఉందో. కాయ అయితే చాలా తీయగా టేస్టీగా ఉంది. ఇలా మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి. రీల్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ పల్లెటూరులో ఉన్న నీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. రీల్ ఇప్పుడు దా చూసినందుకు thank you, bye.